యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని కెర్చుపల్లి, మొగిలిపాక, వెల్వర్తి గ్రామాల్లో జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమం మండల పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గ్రామశాఖ అధ్యక్షులు ఎం వెంకటేశం, పబ్బు ఎల్లయ్య, ఉక్కుర్తి స్వామి సమక్షంలో గాంధీజీ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మీడియా ద్వారా మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న కొన్ని రాజ్యాంగ నియమాలను, రాజ్యాంగ సంస్కరణలు మార్చాలని ప్రయత్నిస్తుందని అన్నారు. దీనిని దేశ ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కలిసికట్టుగా ఎదిరించాలని మండల నాయకులు పాశం సత్తిరెడ్డి, పట్టణాధ్యక్షులు కనుకల కిష్టయ్య, మాజీ M P P Nuthi Ramesh Raju, market chairman Bheemla Naik media ద్వారా ప్రజలకు వివరిస్తూ కోరారు. కార్యక్రమంలో కెర్చుపల్లి గ్రామశాఖ కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు, మొగిలిపాక గ్రామశాఖ కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు, వెల్వర్తి గ్రామశాఖ కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు, మండల నాయకులు గరిసె రవి, చెరకు శివయ్య గౌడ్, సహదేవు బొళ్ళ, శ్రీను మామిడి, సత్తిరెడ్డి, ఈతాప రాములు, కాసుల వెంకన్న, పాల్సం సతీష్ గౌడ్, కొండూరు సాయి, సిలుముల సత్తిరెడ్డి, మండల నాయకులు, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జై బాపు.
తిరుగుకుంటూ జై బాప్ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామంలో కూడా చేసుకోవాలి. మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ రాజ్యాంగమే మనం తెచ్చినటువంటి స్వా మన పెద్దలు తెచ్చినటువంటి స్వాతంత్ర్యమే కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసి జీవించాలనే ఆలోచనతోటి రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్. ఈరోజు భారతదేశంలో బీజేపీ దాన్ని అణచివేయాలనే ఆలోచనలో ఉన్నారు. దాన్ని మనం తిప్పికొట్టడానికి మనం అందరం కూడా కుల మత భేదం లేకుండా కలిసి కట్టుగా పనిచేస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఈరోజు దీని ప్రభావం. అయితే ఇప్పుడు మనం అందరం కూడా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఎక్స్ఎంపీపీ గారు ఇంకెవరైనా మాట్లాడితే మాట్లాడతారు. ఇప్పుడు ఈ ప్రతిజ్ఞ చేతులు ఇట్లా ముందుకు పెట్టుకొని
మీరు అందరు ఇట్లా చేయిలు ముందుకు, ఇగో ఇట్లా చేయి ముందుకు పెట్టి ప్రమాణం మీరు కూడా అమ్మా అట్టే పెట్టి ఇది చదవాలి.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటివి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతూ నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముని స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాప్, జై భీమ్, జై సంవిధాన్, జై.
రక్షించుకుందాం, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
మేము మన రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, ఎవరికి న్యాయంగా మన ఆస్తులను అని ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం.
మొత్తం చెప్పు.
ఇప్పుడు ఇది మీరు అందరు చదవాలి.
రాజ్యాంగం మీద, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద.
జై బాప్, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంతవర్ణ, లింగధనిక భేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మన మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాప్, జై భీమ్, జై సంవిధాన్.
మండల అధ్యక్షులు మాజీ ఎంపీ రమేష్ అన్న గారికి మరియు మండల నాయకులు రవిసార్ గారికి, సతీష్ అన్న గారికి, వలిగొండ సర్పంచ్ శ్రీరన్న గారికి, టౌన్ అధ్యక్షులు కృష్ణన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత గొప్ప కార్యక్రమం ఈనాడు మనం జరుపుకున్నామంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించిన ఘనత ఎంత అంబేద్కర్ గురించి చెప్పుకుంటూ పోతే ఎంతైనా చాలా తక్కువే. కానీ మన రాజ్యాంగ ప్రకారం ఇది అవలంబిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రతిసారి జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు దీనికి బీజేపీ ప్రభుత్వం ఏదో తప్పుదారిన రాజ్యాంగ రాజ్యాంగాన్ని తప్పుదోవలు పట్టించే ప్రయత్నం చేస్తుంది. దాని అలాంటివి కాకుండా మనం ఐకమత్యమైన సమిష్టిగా మన ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరియు నా గ్రామ వెలుబెర్తి గ్రామ కమిటీ సభ్యులకు, మాజీ సర్పంచ్, ఎంపీసీలకు అందరికీ పేరు పేరున కార్యకర్తలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
ఇంకొకరు మాట్లాడుతూ ముందుకు రాస్తారు.
ఏ శేఖర్ గారు.
జై సంవిధాన్. అయితే ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ఎల్వెర్తి గ్రామ శాఖ అధ్యక్షులకు, గ్రామ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్ జై బాబు జై సంవిధాన్ అంటే మనకు అర్థం కావాలి. ఎందుకంటే మనకు ఎందుకు వచ్చిరో ఏమవుతుందో పోతుందనే ఆలోచన మనకు ఉంది. అయితే ఈ రాజ్యాంగంలో ఈ ప్రపంచంలోనే ఈ ప్రపంచంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఈరోజు మన బడుగు బలహీన వర్గాల పేదలకు అందరికీ కూడా అవకాశాలు వచ్చి రాజకీయం కానీ ఇంకో వేరే దాంట్లో కానీ దేంట్లో అయినా అవకాశాలు వస్తున్నాయంటే ఈరోజు ఆ రోజు ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినటువంటి ఆ విలువలనే మా విలువల ద్వారానే ఈరోజు మనందరికీ పదవులు కానీ ఏదైనా మనం లబ్ధి పొందుతున్నాం. కనుక ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈ యొక్క రాజ్యాంగాన్ని సవరణ పేరుతోటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాలరాస్తూ ఈ యొక్క మన మనటువంటి పేద బల బడుగు బలహీన వర్గాలకు వచ్చేటువంటి అవకాశాన్ని కాలరాసే వ్యవహారం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కావున మన నా అధినాయకత్వం కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని జై భీమ్ జై సంవిధానం తీసుకుపోయి ప్రతి విలేజ్లలో పేద బడుగు బలహీన వర్గాలకు మనం అందరికి అర్థమయ్యేటట్టు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అన్యాయాన్ని పబ్లిక్ మనం ఊరు ఉన్న గ్రామ గ్రామాల మనల్ని అందరికి తీసుకుపోయి పబ్లిక్ అందరికి తెలియాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ ఊరు ఊరున తిరుగుతూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అర్థం చేసుకొని మనం మనకు అన్యాయం జరగబోతుంది కాబట్టి మనం అందరం అలర్ట్గా ఉండవలసిందిగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకత్వానికి, గ్రామ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ.